శ్రీమాత్రే నమః. పూర్వకాలములో శౌనకాది మహర్షులను ఉద్దేశించి సూత మహర్షి ఈ విధంగా చెప్పాడు. మునులారా, స్త్రీలకు సౌభాగ్యాన్ని ప్రసాదించే ఒక వ్రతాన్ని పరమశివుడు పార్వతీదేవికి చెప్పారు. లోకోపకారము కోసము ఆ వ్రతం గురించి మీకు తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి అని అన్నారు. పరమేశ్వరుడు ఒకనాడు భస్మసింహాసనంపై కూర్చుని ఉండగా పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి, నాథ, స్త్రీలు సర్వసౌఖ్యాలను పొంది పుత్ర పౌత్రాభివృద్ధిగా తరించుటకు తగిన వ్రతము ఒకదానిని చెప్పండి అని పార్వతీదేవి పరమేశ్వరునితో కోరింది. అందుకా పరమేశ్వరుడు, దేవి, నువ్వు కోరిన విధంగా స్త్రీలకు సకల శుభాలను కలిగించే వ్రతము ఒకటి ఉన్నది. అది వరలక్ష్మి వ్రతము. శ్రావణ మాసము పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారము నాడు ఈ వ్రతాన్ని ఆచరించాలి అని పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేశారు. అప్పుడు పార్వతీదేవి, దేవా, ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆదిదేవతలు ఎవరు చేశారు? ఈ వ్రతాన్ని ఏ విధంగా చేయాలో వివరంగా చెప్పండి అని కోరింది. అప్పుడు పరమేశ్వరుడు, కాత్యాయిని, పూర్వకాలములో మగధ దేశములో కుండినము అనే పట్టణము ఒకటి ఉండేది. ఆ పురములో చారుమతి అనే ఒక స్త్రీ ఉండేది. చారుమతి పరమ సుగుణవతి, వినయ విధేయతలు భక్తి గౌరవములు కలిగిన యోగ్యురాలు. చారుమతి ప్రతిరోజు ప్రాతకాలాన నిద్రలేచి భర్తను అత్తమామలను సేవించుకొని ఇరుగు పొరుగు వారితో కలిసిమెలిసి ఉండేది. వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయంలో చారుమతికి కలలో సాక్షాత్కరించింది. ఓ చారుమతి, ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చే శుక్రవారము నాడు నన్ను నీవు పూజించు, నువ్వు కోరిన వరాలు కానుకలని ఇస్తాను అని చెప్పి వరలక్ష్మీదేవి అంతర్ధానమైంది. చారుమతి సంతోషించి, హే జనని, నీ కృపా కటాక్షాలు కలిగిన వారు ధన్యులు. వారు సకల సంపన్నులుగా మహావిద్వాంసులుగా మన్ననలు పొందుతారు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతము వలన నీ దర్శన భాగ్యము నాకు కలిగింది అని చారుమతి పరిపరి విధాల వరలక్ష్మీదేవిని స్తుతించింది. అంతలోనే మేల్కొన్న చారుమతి అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు అత్తమామలకు తెలియజేసింది. వారు చాలా సంతోషించి చారుమతిని వరలక్ష్మీదేవి వ్రతాన్ని చేసుకోమని చెప్పారు. పురములోని మహిళలంతా చారుమతి స్వప్నము గురించి విని వారు కూడా పౌర్ణమి ముందు రాబోయే శ్రావణ శుక్రవారము కోసము ఎదురు చూడసాగారు. శ్రావణ శుక్రవారము రానే వచ్చింది. ఆ రోజున పట్టణంలోని స్త్రీలందరూ ఉదయాన్నే లేచి తలారా స్నానము చేసి పట్టు వస్త్రాలను ధరించి చారుమతి గృహానికి చేరుకున్నారు. చారుమతి తన గృహంలో మండపాన్ని ఏర్పాటు చేసి ఆ మండపం పైన బియ్యాన్ని పోసి కలశము ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో ఆహ్వానించి ప్రతిష్ఠించింది. అమ్మవారిని షోడశోపచారాలతో పూజ చేసి భక్ష్య భోజ్యాలను నివేదించారు.
9 పోగుల తోరాన్ని చేతికి కట్టుకొని అమ్మవారికి ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. మొదటి ప్రదక్షిణ చేయగానే మహిళలందరికీ కాలికి అందియలు గల్లు గల్లున మోగాయి. రెండవ ప్రదక్షిణము చేయగానే హస్తాలకు నవరత్న ఖచ్చిత కంకణాలు దగదగా మెరియసాగాయి. మూడో ప్రదక్షిణము చేయగానే అందరూ సర్వాభరణ భూషితులయ్యారు. వారు చేసిన వరలక్ష్మి వ్రతము ఫలితంగా చారుమతి గృహముతో పాటు ఆ పట్టణంలో ఇతర స్త్రీల ఇల్లు కూడా ధన కనక వస్తువాహనాలతో నిండిపోయాయి. వారి వారి ఇళ్ల నుంచి వాళ్ళ భర్తలు రథ గజ తురంగ వాహనాలతో వచ్చి వాళ్ళ భార్యలను ఇళ్లకు తీసుకుని వెళ్లారు. వారంతా మార్గమధ్యమములో చారుమతిని వేణోళ్ళ పొగుడుతూ చారుమతికి వరలక్ష్మీదేవి కలలో సాక్షాత్కరించి అనుగ్రహించగా ఆమె చేసిన వ్రతంతో తమని కూడా మహద్భాగ్యవంతులను చేసిందని చారుమతిని ప్రశంసించారు. వారంతా ఏటా వరలక్ష్మి వ్రతము చేసి సకల సౌభాగ్యాలతో సిరి సంపదలు కలిగి సుఖజీవనాన్ని గడిపి ముక్తిని పొందారు. మునులారా, శివుడు పార్వతికి ఉపదేశించిన ఈ వరలక్ష్మి వ్రత విధానాన్ని మీకు నేను వివరించాను. ఈ కథ విన్నా, వ్రతము చేసినా, ఈ వ్రతము చేసినప్పుడు చూసినా కూడా సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని సూత మహాముని శౌనకాది మహర్షులకు చెప్పారు. ఈ కథ విని అక్షతలు శిరస్సు పైన వేసుకోవాలి. ఆ తరువాత ముత్తైదువులకు తాంబూలము ఇవ్వాలి. అందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చిన తరువాత పూజ చేసిన వారు కూడా ఆ ప్రసాదాలని స్వీకరించాలి.